My dear friends, today we're meditating on Nahum 1:7.
నా ప్రియ స్నేహితులారా, ఈరోజు నహూము గ్రంథము 1:7ను ధ్యానించబోతున్నాం.
The Lord is good, a stronghold in the day of trouble.
యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయదుర్గము.
Yes, my dear friends, what does this stronghold mean?
అవును ప్రియ స్నేహితులారా, ఆశ్రయదుర్గమనగా అర్థమేమిటి?
It's a place of security or survival.
భద్రత కలిగి ఉండే ఒక చోటు, స్థలము.
When we see a flood warning or a natural disaster coming, we see that the government may ask us to go to hide in a safe place.
వరద ముప్పు లేదా ప్రకృతి వైపరీత్యాలు కలగబోతూ ఉండేటప్పుడు ప్రభుత్వము మనలను క్షేమంగా ఉండే స్థలానికి వెళ్ళమని హెచ్చరికలు జారీ చేస్తారు.
Maybe if it's a place where war happens frequently,
యుద్ధాలు తరచుగా జరిగేటువంటి స్థలాలలో
it's common to have something called a bomb shelter.
Bomb shelter అనే స్థలాలు ఏర్పరుస్తారు.
It's like an iron cabin with a very strong iron door,
ఇనుముతో చేయబడిన ఇనుపు ద్వారాలు కలిగి ఉండే ఒక చిన్న గది.
and it is hidden from the ground,
భూమిలో అది దాచబడి ఉంటుంది,
or it is in a very secured space in a building.
లేదా ఏదైనా భవనంలో భద్రముగా ఉంటుంది.
So when a threat is coming their way,
ఏదైనా అపాయము వారికి ఎదురైనప్పుడు
people run and hide themselves inside this shelter.
ప్రజలు పరిగెత్తుకుని వెళ్ళి అందులో ఆశ్రయాన్ని పొందుకుంటారు.
In the same way, the Bible says that the Lord is this stronghold.
అదేవిధంగా ప్రభువు మనకు ఆశ్రయదుర్గమై ఉన్నాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
We see in Genesis 6 when God had warned Noah that he was going to send a flood to cleanse the earth,
ఆదికాండము 6వ అధ్యాయంలో భూమిని శుభ్రపరచడానికై వరదను పంపించబోతున్నానని నోవహుకు ప్రభు సెలవిచ్చినప్పుడు,
God warned Noah to build an ark to be safe in during that flood.
ఆ వరద సమయంలో క్షేమంగా ఉండడాని కొరకై నోవహుతో ఒక పెద్ద ఓడ నిర్మించమని చెప్పాడు.
In this situation, Noah wanted to warn the people to turn from their wrong ways and to join him in that ark.
అటువంటి పరిస్థితుల్లో నోవహు అక్కడున్న ప్రజలతో వారి చెడుతనమును విడిచిపెట్టి ఆ ఓడలోకి చేరమని వారిని హెచ్చరించాడు.
But no one listened to him.
కాని ఎవ్వరూ అతని మాట వినలేదు.
They called him crazy
అతన్ని పిచ్చివాడు అని అన్నారు.
because they couldn't see a flood coming.
ఎందుకనగా వరద రావడాన్ని వారు చూడలేదు.
They couldn't even see rain.
వారు వర్షాన్ని కూడా చూడలేదు.
So they were laughing at him and they didn't believe him.
కాబట్టి వారతని చూచి నవ్వుకున్నారు. వారతని నమ్మలేదు.
But then Noah and his family were safe when the flood came
అయితే వరద వచ్చినప్పుడు నోవహు అతని కుటుంబము భద్రంగా ఉన్నారు.
because they listened and believed in God
ఎందుకనగా వారు దేవుని మాట విని నమ్మి ఉన్నారు.
and they obeyed him.
వారతనికి లోబడ్డారు.
He was a faithful man who walked with God.
నోవహు నమ్మకముగా ప్రభుతో కూడా నడిచాడు.
That is why God chose him.
అందుకే ప్రభు అతన్ని ఎన్నుకున్నాడు.
And Kept him safe.
అతన్ని భద్రపరిచాడు.
In the same way, my dear friend,
అదేవిధంగా నా ప్రియ స్నేహితులారా,
when a calamity is coming in your life,
ఏదైనా ఉపద్రవం మీ జీవితంలో వస్తున్నప్పుడు,
when something is going to attack you,
ఏదైనా మీపైన దాడి చేయబోతున్నప్పుడు, లేదా మీరు కష్టములో ఉన్నప్పుడు యేసునొద్దకు పరిగెత్తండి.
or you're in trouble, run to Jesus. He is your safe place.
ఆయనే మీ ఆశ్రయదుర్గము.
Many times as human beings, we may think, oh, this person will help me. They have much influence. They have money. They will bring me out.
అనేకసార్లు మానవులుగా, ఓ ఈ మనిషి నాకు సహాయం చేస్తాడు, అతను నన్ను బయటికి తీసుకొని వస్తాడు, ఇతను నాకు తోడ్పడతాడు అని అనుకుంటాము.
Our minds may ask us to go to people first.
ప్రజల యొద్దకు వెళ్ళమని మన మనస్సు మనల్ని ప్రేరేపిస్తుంది.
But my dear friends, God wants us to go to Him first,
కానీ మొదటిగా ప్రభు యొద్దకే మనము వెళ్ళాలి.
because He is our safe place.
ఆయనే మన సురక్షిత స్థలము.
He is our shelter.
ఆయనే మన ఆశ్రయము.
He is our stronghold.
మన ఆశ్రయ దుర్గము ఆయనే.
He will keep us safe
ఆయన మనల్ని సురక్షితంగా ఉంచుతాడు.
and bring us the right people to help us.
సరైన ప్రజలను సహాయాని కొరకై తీసుకొస్తాడు.
As it says in Psalm 46:1,
46వ కీర్తన మొదటి వచనంలో ఉన్న రీతిగా
God is our refuge and strength,
ప్రభువే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
a very present help in trouble.
ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు.
Yes, my dear friends, He is very present.
అవును ప్రియ స్నేహితులారా, ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
Today He is alive and He is our stronghold.
ఈరోజు ఆయన సజీవుడు. ఆయన మన ఆశ్రయదుర్గము.
Run to Him and be safe.
ఆయన యొద్దకు పరిగెత్తండి, భద్రముగా ఉండండి.
We see in the Bible in another verse, the Lord is our strong tower.
ప్రభువే మనకు బలమైన కోటగా ఉన్నాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది.
The righteous run into Him and they are safe.
నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితముగా ఉందురు.
So run to Him.
కాబట్టి ప్రభు యొద్దకు పరిగెత్తండి, మనం భద్రంగా ఉంటాము.
We are safe. Shall we pray and thank Him for this wonderful promise?
ఈ అద్భుతమైన వాగ్దానమును బట్టి వందనాలు చెల్లించి ప్రార్థిద్దాము.
Lord Jesus, today those who are watching may say that I am in trouble today.
ప్రభు అయిన yesiya, ఈరోజు వీక్షిస్తున్నటువంటి వారు నేను కష్టంలో ఉన్నాను అని అంటున్నారేమో.
Oh, I am in sickness.
నేను అనారోగ్యంతో ఉన్నాను,
I am stuck in this court case.
ఈ కోర్టు కేసులో ఇరుక్కుని ఉన్నాను,
I have bad reputation with my superiors in my work.
నా ఉద్యోగంలో పైనున్న అధికారుల యొద్ద నాకు మంచి పేరు లేదు,
There are people working against me.
ప్రజలు నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు,
The people who I took the loan from have come to ask for the money back.
నేను అప్పు తీసుకున్న వారు తిరిగి నా యొద్ద నుండి తీసుకోవడానికి అడగడానికై వచ్చారు.
What should I do?
నేనిప్పుడు ఏం చేయాలి?
I am in trouble.
నేను కష్టంలో ఉన్నాను.
But Lord, today,
కానీ ప్రభువా, ఈరోజు
you are their stronghold.
మీరే వారి ఆశ్రయదుర్గము,
You are their safe place.
మీరే వారి సురక్షితమైన స్థలము, మీరే వారి ఆశ్రయము.
You are their shelter. Today, provide a way for them, Lord.
ఈరోజు వారికి ఒక మార్గమును దయచేయండి.
Today, as they trust in you
ఈరోజు వారిని నీ అందు నమ్మిక ఉంచుతుండగా, నిన్ను గట్టిగా పట్టుకుని ఉండగా,
and hold on to you, Lord, I pray that you will deliver them from all of their trouble,
వారి కష్టములన్నిటి నుండి కూడా మీరే విడిపించండి ప్రభువా.
as you are their very present help.
మీరే నమ్ముకునేదగిన సహాయకుడిగా
Today, Help them, Lord,
వారికి సహాయము చేయండి ప్రభువా.
and bring them out of their troubles.
వారి కష్టాల నుండి విడిపించండి.
Lord, we have read that you are good,
ప్రభువా, మీరు ఉత్తములు అని మేము చదివి ఉన్నాము.
a stronghold in the times of trouble.
కష్టకాలంలో ఆశ్రయదుర్గము.
Today, prove to your children that you are with them
ఈరోజు వారితో ఉన్నాను అని నీ బిడ్డలకు నిరూపించండి.
and bless them, Lord. In Jesus' name I pray.
దీవించండి ప్రభువా. యేసునామంలో ప్రార్థిస్తున్నాను.
Amen.
ఆమేన్.
God bless
దేవుడు మిమ్ము దీవించుగాక.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే యేసయ్య అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మతో శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న 7 దయ్యాలు నేను అరిచేసానండి.
కాకినాడలో సమాధాన ప్రార్థన మహోత్సవాలలో మాతో కలుసుకోండి. డాక్టర్ పాల్ దినకరన్ గారు మరియు కుటుంబ సభ్యులు నిర్వహించబడుతున్న పరిచర్య. స్థలం MC Lawrence High School ground, Kakinada, Andhra Pradesh.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Jesus will come as we pray together to do miracles for you.
మనము కలిసి ప్రార్థన చేయుచుండగా మీ నిమిత్తం అద్భుతాలు చేయడానికి యేసు అక్కడ ఉంటారు.